Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి, చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: టాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ ఆపరేషన్స్, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.
కావలి నడిబొడ్డులో శ్రీ వంగవీటి మోహనరంగ విగ్రహ ప్రతిష్టకి భూమి పూజలో జనసేన నాయకులతో పాల్గొన్న అళహరి సుధాకర్. వంగవీటి మోహనరంగ గారి విగ్రహ ప్రతిష్టకి భూమి పూజ కార్యక్రమం సోమవారం 22-1-2024 అంగరంగ వైభవంగా కావలి ట్రంక్ రోడ్లో శ్రీకృష్ణదేవరాయ విగ్రహానికి ఎదురుగా జరిగింది. చీఫ్ గెస్ట్గా వంగవీటి నరేంద్ర, అతిథులుగా జనసేన ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్, కావలి ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం బ్రాహ్మణుల వేద మంత్రాల మధ్య జరగడం విశేషం. వక్తలు మాట్లాడుతూ రంగా గారి జీవిత చరిత్రని, బడుగు బలహీన వర్గాల వారికి వారు అందించిన ఆదరణని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా అళహరి సుధాకర్ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా వంగవీటి మోహనరంగా గారి విగ్రహ ప్రతిష్టకి జరిగిన చర్చల్లో భాగంగా నేను పాల్గొన్నాను. అది ఈరోజు అక్కడ అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ట, ఇక్కడ రంగా గారి విగ్రహ ప్రతిష్టకి భూమి పూజ ఎంతో సంతోషకరమైన రోజని, విగ్రహ ప్రతిష్టకి అత్యధికంగా ఇంకా ఇంతకంటే ఎక్కువ మంది పాల్గొని రంగరంగ వైభవంగా జరుపుకోవాలని ఆశించారు.
ఓం భూర్భువస్సువః. ఓం భూర్భువస్సువః. అక్కడ పెట్టి ఓం భూర్భువస్వః వారికి తిప్పమ్మ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఈరోజు కావలి పట్టణంలో అత్యంత సంతోషకరమైన రోజు. ఎన్నో సంవత్సరాలుగా కావలి పట్టణంలో వంగవీటి రంగా గారి విగ్రహం ఏర్పాటు కోసం ఎంతో మంది ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఎన్నో సందర్భాల్లో నేను కూడా పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్ఠ గురించి చర్చించడం జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టకి ఈ రోజు మంచి శుభ సమయంగా కనిపిస్తుంది. అక్కడ రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ, ఇక్కడ వంగవీటి రంగా గారి భూమి పూజ ఎంతో శుభ సూచకం మనకి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరగడానికి కూడా మంచి ముహూర్తం నిర్వహించినటువంటి ఈ కార్యకర్త కమిటీ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన కావలి ఎమ్మెల్యే గారు ఎంతో సహృదయంతో మనం అడిగిన ప్లేసుని నిర్ణయించి మనకి కేటాయించినందువల్ల మన ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, విజయవాడ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నా సోదరులు మా వంగవీటి నరేంద్ర గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడ స్టేజ్ని అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం విగ్రహం ప్రతిష్ఠ రోజు కూడా ఇంతకంటే అత్యధిక జనాభా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నెరవేర్చాలని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై వంగవీటి రంగా.
లో ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.